పవన్ కళ్యాణ్ కోసము ఒక ఆడబిడ్డ నీ దండం పెడితే వామ్మో చిన్న సన్న ఉపాయం చేయలేదు. మొత్తానికైతే pithapuramలో పవన్ కళ్యాణ్ అత్యధిక మెజారిటీతో గెలవాలని ఇగో గీయేసి వేసింది చూడు. ఇక ఈసారి 6 నూరైనా 100 ఆరైనా ఎట్టుబడి మా పవన్ కళ్యాణ్దే పై చెయ్యి, మా పవన్ కళ్యాణే pithapuram ఏలబోతుండు అనేది మరి దండం పెడితే ఇక మరి అక్కచెల్లెళ్ళు ఈ నోట ఆ నోట గుసగుస పెట్టుకుంటారు అటనుల్లా. మొత్తానికైతే ఈసారి పవన్ గెలవాలని మోకాళ్ళ పైన తిరుమల మెట్లెక్కిందట ఓ ఆడబిడ్డ అబ్బరకొండ. ఇంకా pithapuram నుంచి పోటీ చేసిన పవన్ కళ్యాణ్ ఎట్టుబడి గెలవాలని ఉండ్రజవరానికి చెందిన ఓ మహిళ తిరుమలలో మోకాళ్లపై మెట్లు ఎక్కి తన అభిమానాన్ని చాటుకుందుల్లా. అబ్బా, ఇక ఆమె పేరు పసుపులేటి దుర్గ రామలక్ష్మి అట. ఇక తిరుపతి ఏడుకొండల వెంకన్న స్వామిని దర్శించుకుంటేందుకు ఇక ఈ రకంగా పవన్ కళ్యాణ్ అత్యధిక మెజారిటీతో గెలవాలని ఇక ఈ రామలక్ష్మి యొక్క రామ సకదానంగా మెట్లెక్కి మా ఇక మోత మోగిస్తుందిలా ఆ పవన్ కళ్యాణ్ మీద అభిమానము.